నమస్తే, welcome back to Surat Bombay discount store. So చాలా మంది అడుగుతున్నారు ఒక్క రిటైల్ వీడియో అయినా చెయ్యన్నా. సో ఎట్లాగో మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి సో మీకోసం ఈ రోజు స్పెషల్ గా ఒక రిటైల్ వీడియో ప్లాన్ చేశాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఇది చాలా స్పెషల్ ఐటమ్. యాక్చువల్గా ఈ శారీస్ మీరు బయట కొనాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఐదు వేల రూపాయలు పెట్టాల్సిందే. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా just eighteen ninety nine rupees మాత్రమే. సో శారీస్ చూస్తే మీరంటారు ఖచ్చితంగా ఇవి మేము ఆల్రెడీ కొన్నామన్న ఐదు వేలు ఆరు వేల రూపాయలు అని కూడా అనొచ్చు. సో ఈ రోజు మాత్రం just eighteen ninety nine single sari కూడా తీసుకోవచ్చు. ఇంకొక special offer free shipping. So యాక్చువల్గా ఇవి రెండు వేల మూడు వందలు రెండు వేల నేను అమ్మొచ్చు, కానీ మనం రిటైల్ వీడియో అప్పుడప్పుడు చేస్తాము. అప్పుడు కూడా మన సబ్స్క్రైబర్స్ కోసం ఒక స్పెషల్ వీడియో స్పెషల్ ప్రైస్ ఎలాగో ఇస్తాం, మీ అందరికీ తెలుసు. సో ఈ రోజు అయితే మనం ఐటెంలోకి వెళ్ళిపోదాం. వెళ్లే ముందు ఎవరైనా హోల్సేల్ సో రిటైల్ వాళ్ళు మాత్రం దయచేసి షాప్ విజిట్ చేయొద్దు. ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాపు. హోల్సేల్లో ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం బల్క్ ఐటమ్స్ అంటే మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. సో మనం నిదానంగా వీడియోలోకి వెళ్తాం, ప్రతిదీ మాట్లాడుకుందాం. చూడండి ఫస్ట్ ఐటమ్. సో దీని గురించి మనం ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లేదు. ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా బయట మీకు ఐదు వేలు ఆరు వేల రూపాయలు అమ్ముతారు. ఈ రోజు నేను ఇస్తున్న offer price eighteen ninety nine rupees free shipping. So చూడండి ఫస్ట్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. ఐటమ్ మొత్తం మాత్రం సూపర్ గా ఉంటుంది, చాలా స్పెషల్ ఐటము. సో ఇది పళ్ళు పార్ట్, మీరు చూస్తుంది పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. సో ఖచ్చితంగా ఇది మొత్తం కూడా ప్యూర్ అనడానికి నిదర్శనం ఇదే అనమాట. సింగిల్ దాని మీద చేస్తారనమాట. సో ఇట్లా చాలా స్పెషల్ గా ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ పళ్ళు. ఇప్పుడు శారీ డిజైన్ అయితే ఒకసారి మనం చూద్దాము. సో మీరు చెప్పితే తప్పితే ఇది పంతొమ్మిది వందలు కొన్నాము అన్నయ్య షాప్ లో అని ఎవరికి తెలియదు, ఎవరు గుర్తుపట్టరు కూడా. ఖచ్చితంగా ఇది ఐదు వేలు కాదు పదివేలు పెట్టి కొన్నారా అన్నట్టుగా ఉంటుంది లుక్. సో మన షాప్ ఎవరైనా విజిట్ చేయాలంటే తప్పకుండా విజిట్ చేయండి. మన షాప్ వచ్చేసి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఇవి మీకు ఇంకా బల్క్ లో కావాలి అంటే ఒక ఐదు చీరలు కావాలి, పది చీరలు కావాలి, హోల్సేల్ గా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. మన దగ్గర అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. ఒకసారి శారీ చూడండి, డిజైన్ చూడండి, మొత్తం బిగ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో ఖచ్చితంగా ఇవి సింగిల్ శారీ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి, ఏం ఇబ్బంది లేదు. చక్కగా సింగిల్ శారీ అయినా సరే ఎయిట్ నైన్టీ నైన్ రూపీసే ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా మీకైతే అందిస్తున్నాను ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద. సో ఇంకా ఈ మధ్యలో మాత్రం మళ్ళీ నన్ను కదిలియద్దు, రిటైల్ వీడియో చేయండి అని. సో దీంట్లో నెక్స్ట్ ఇంకో కలర్ మ్యాచింగ్ కూడా ఉంది, చూద్దాం. చూడండి నెక్స్ట్ కలర్ మ్యాచింగ్. సో మన దగ్గర నుంచి ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుందండి. లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అమ్ముకునే వాళ్ళ కోసం ఇది సింగిల్ గా విడిగా ఇవ్వరు. ఫాల్స్, లంగాలు, జాకెట్లు అలాగే క్యాటలాగ్స్ ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా బిజినెస్ చేసే వాళ్ళ కోసం అనమాట. స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. శారీస్ వంద రూపాయల నుంచి స్టార్టింగ్, టాప్స్ వంద రూపాయల నుంచి స్టార్టింగ్, అలాగే రెండు వేలు మూడు వేల రూపాయల దాకా కూడా అన్ని రకాల వెరైటీస్ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు ఎంత దూరంలో ఉన్నా చక్కగా ఆన్లైన్ లో బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ అయితే మీకు మంచి ప్రైస్ లో అందజేస్తాను నేను.
Second colour. So maximum అవకాశం ఉన్నంత వరకు అయితే స్టోరే విజిట్ చేయండి. నేను చెప్పేది ఏంటంటే స్టోర్ విజిట్ చేయండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే, అమ్ముకునే వాళ్ళైతే. పళ్ళు, బ్లౌజ్. సో ఇప్పుడు ఒకసారి శారీ మ్యాచింగ్ చూద్దాం. Just eighteen ninety nine rupees మాత్రమే. సూపర్ గా ఉంటుంది, హైలైట్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. చెప్పా కదా, మీరు చెప్పితే తప్పితే ఈ ప్రైస్ కొన్నామని ఎవ్వరు గుర్తుపట్టలేరు, ఎవరికి అంత ఐడియా కూడా రాదు. ఎందుకంటే చూస్తాకి ఫైవ్ థౌసండ్ ప్లస్ శారీస్ లాగా ఉంటాయి, చాలా సూపర్ గా ఉంటాయి. Don't miss it, ఓకేనా? సింగిల్ శారీ కూడా ఫ్రీగా ఈ రోజు ఇస్తున్నాను, తీసుకోండి షిప్పింగ్ తో. నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ త్రీ పోతుంది. గ్రీన్ కలర్ కి పింక్ బార్డర్, మంచి కలర్ మ్యాచింగ్ తో కంప్లీట్ గా లైట్ వెయిట్ ఉంటుందండి. శారీ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా ఇంతకుముందు అనేక షాపుల్లో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే కొంటూ ఉంటారు కదా, ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి. ఇక్కడ దొరకందంటూ ఏది ఉండదు. మన దగ్గరకు వచ్చేసరికి లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. కాటన్ శారీస్ కావచ్చు, డైలీ వేర్ కావచ్చు, ఫ్యాన్సీ కావచ్చు, పట్టు కావచ్చు, ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. సో తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఇలాంటి కాస్ట్లీ ఐటమ్స్, ఇలాంటి కొంచెం డిఫరెంట్ ఐటమ్స్ కూడా కావాలనుకునే కస్టమర్స్ చాలా మంది ఉంటారు. సో చూడండి పళ్ళు అండి, ఇది వచ్చేసరికి నెక్స్ట్ బ్లౌజ్. సో ఒకసారి శారీ మొత్తం కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది శారీ. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను, just eighteen ninety nine rupees మాత్రమే, కేవలం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవి నేను ఇంకా రెండు వేల ఐదు వందలకి అమ్మినా కూడా కస్టమర్స్ కొంటారు. ఇది అలాంటి ఐటమ్, సూపర్ గా ఉంటుంది పట్టు ఐటమ్. కానీ మీకు ఒక మంచి ప్రైస్ లో అందజేయాలి. ఎందుకంటే మనం షాప్ స్టార్ట్ చేసిన కాంచి హోల్సేల్ కస్టమర్స్ మనకి ఎంత సపోర్ట్ చేశారో, రిటైల్ కస్టమర్స్ కూడా మన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మనకు సపోర్ట్ చేస్తూనే వచ్చారు. మన కొన్నా కొనకపోయినా చాలా మంది కస్టమర్స్ మన వీడియోస్ చూడటం, లైక్ చేయడం, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, చాలా మందికి రికమెండ్ చేయడం, అంటే వీళ్ళ దగ్గర బాగుంటాయి, అన్న దగ్గర ఐటమ్ బాగుంటుంది, ఖచ్చితంగా మీరు వెళ్ళి అన్న దగ్గర కొనండి, మంచి ఐటమ్ ఇస్తాడు, రీజనబుల్ ప్రైస్ లో ఇస్తాడు, మంచి లాభం వస్తుంది అని చాలా మంది కస్టమర్స్ ఎంకరేజ్ చేసి చాలా మంది ఇక్కడ పంపించారు. సో అదంతా దృష్టిలో ఉంచుకొని మన కస్టమర్స్ కూడా మనం ఏదో ఒకటి చేయాలి రిటైల్ కస్టమర్స్ కూడా అన్న ఉద్దేశంతో ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. నెక్స్ట్ ఐటమ్ పళ్ళు పార్ట్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఒకసారి శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ. సో చూసారు కదా, just eighteen ninety nine rupees మాత్రమే. అది కూడా ఈ రోజు ఆఫర్లో మీకు అయితే ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాను. సో నాలుగు రంగులు అయితే చూసేశారు. ఇప్పుడు ఫిఫ్త్ శారీకి అయితే మనం వెళ్ళిపోతున్నాం. అంతా డిజైన్ అంతా క్లారిటీగా క్లియర్ గా చూపిస్తున్నావు కదా, అర్థమవుతుంది కదా. సో మళ్ళీ దయచేసి వీడియోని నిదానంగా చూడండి, మళ్ళీ దయచేసి ఫొటోస్ పెట్టండి, దయచేసి వీడియో కాల్లో చూపించండి మాత్రం అడగద్దు. కావాలంటే ఇంకొంచెం నిదానంగా డిజైన్ చూపిస్తాను చూడండి, ఓకేనా? ఇంకొంచెం నిదానంగా చూపిస్తా చూడండి. మళ్ళీ దయచేసి మళ్ళీ మా వర్క్ డిస్టర్బ్ చేయొద్దు.
పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్. సో ఒకసారి ఇప్పుడు మీరు శారీ డిజైన్ చూపిస్తే చూడండి. సో నిదానంగా చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మంచి మంచి ఐటమ్స్ అయితే ఈరోజు అందిస్తాను. సో మన ఛానల్ అయితే మీకు డైలీ కంటిన్యూగా కొత్త కొత్త మోడల్స్ ఏమొస్తున్నాయి అన్ని అప్డేట్ చేస్తూనే ఉన్నాను. సో మీరు చూస్తున్న ఛానల్ కూడా చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ నుంచి, మన షాప్ నుంచి మీకు మంచి మంచి వీడియోస్ ఖచ్చితంగా మీకు అందుతూ ఉంటాయి. సో మన ఛానల్ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మాత్రం మీరు చూస్తున్న ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఎవరికైనా ఈ వీడియో ఉప- ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. తన మన బాధ లేకుండా మీరు మీకు నచ్చిన వాళ్ళకే కాకుండా నచ్చని వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ ప్రైస్ లో వాళ్ళకి ఎక్కడ దొరకదు కాబట్టి సో ఖచ్చితంగా వాళ్ళు కూడా బుక్ చేసుకుంటారు. సో ఇది కూడా నెక్స్ట్ నెక్స్ట్ మరొక ఐటమ్, పళ్ళు పార్ట్. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. చక్కగా చూడండి, చాలా ప్లెజెంట్ గా ఉంది. మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రైస్ లో మీరు కొన్నాము అని చెప్పితే తప్పితే ఎవరు ఐడియా కూడా రాదు. ఈ ప్రై- ఈ ప్రైస్ లో కొన్నామంటే ఈ ప్రైస్ లో దొరుకుతాయి అని కూడా చాలా మందికి తెలియదు. సో ఈ రోజు నేను ఇస్తున్నా ఖచ్చితంగా మీకు just eighteen ninety nine rupees మాత్రమే. Don't miss it, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. ఓకేనా? చూడండి డిజైన్ మొత్తం చూడండి, చక్కగా నీట్ గా నిదానంగా చూడండి. చాలా అంటే చాలా హైలైట్ గా ఉంటుంది ఐటమ్స్ అన్ని కూడా. సో ఇంకా మన దగ్గర ఈ రోజు అయితే కొత్త మోడల్స్ అండి. టాప్స్ లో మంచి ఆఫర్ ఐటమ్స్. సో యాక్చువల్గా త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అమ్మే ఐటమ్స్ ఒక twenty five thousand pieces bulk గా తీసుకోవడం వల్ల చాలా ప్రైస్ తగ్గింది. మీకైతే just two hundred two ten two ఫిఫ్టీన్లో దొరికేసింది. చాలా మంచి ఐటమ్, సూపర్ ఉంటుంది. అంతేకాకుండా శారీస్ లో కూడా మంచి ఆఫర్ ఐటమ్స్ అయితే మ- మనం పర్చేజ్ చేసాము. అది కూడా మంచి ఆఫర్లోనే క్యాట్లాగ్స్ లో కూడా టూ ఫిఫ్టీ టూ సిక్స్టీలో మంచి మంచి వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో మీరు ఖచ్చితంగా బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి ఐటమ్స్ దొరుకుతాయి చూడండి. నెక్స్ట్ డిజైన్ పళ్ళు పార్ట్. సో చాలా బాగుంది కదా, చాలా స్పెషల్ గా ఉంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్. సో మొత్తం కూడా స్పెషల్ శారీస్ అండి. చెప్పా కదా, ఈ రోజు మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, అసలు మిస్ చేసుకోవద్దు. Just eighteen ninety nine rupees మాత్రమే. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో చూడండి, చక్కగా డిజైన్. సో మంచి స్పెషల్ ప్రైస్ అనమాట. సో ఖచ్చితంగా ఈ వీడియో మీకు అందరికీ తెలిసినా తెలియకపోయినా ప్రతి ఒక్కరికి షేర్ చేసేసేయండి. ఎందుకంటే ఈ రోజు మాత్రం మీకు ఖచ్చితంగా ఒక సూపర్ మెగా బంపర్ ఆఫర్లో ఈ శారీస్ అయితే మీకు దొరుకుతుంది. సో చూసారు కదా, నెక్స్ట్ మరొక వీడియోతో మరొక స్పెషల్ ఐటమ్తో మీ ముందుకు వస్తాం. తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి, మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళైతే. నెక్స్ట్ మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.